తీసుకుపోయే బాధ్యత రేవంత్ అన్న తీసుకున్నాడు. కాబట్టి మనం
పెద్ద గంట్యాడలో పదిహేను కోట్ల రూపాయలతో నూట ముప్పై అడుగుల రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే PallaSrinivasRao. Gajuwaka నుంచి పెదగంట్యాడ వరకు పదిహేను కోట్ల రూపాయల పదిహేనవ FinanceCommission నిధులతో బీసీ రోడ్డు విస్తరణ అవసరమైన సర్వీస్ రోడ్డు డ్రైన్ నిర్మాణ పనులకు ఫోర్ రోడ్స్ శంకుస్థాపన జరిగింది. DeputyMayorDalliGovindareddy మరియు స్థానిక ప్రజలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మనం కాకతీయ ఐటీఐ నుంచి ఇటు గాంధీ బొమ్మ వరకు కూడా సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు, అంటే రమారమి రెండు కిలోమీటర్లు అనుకోవచ్చు. రెండు కిలోమీటర్లకు సంబంధించి నాలుగు వార్డులకు సంబంధించి పదిహేను కోట్లతో మన బీసీ రోడ్ని పూర్తి స్థాయి నిర్మాణం చేస్తున్నాం. ఇప్పటికే మనం అవి ఫోర్ టూ లేన్ రోడ్ ఉంది, దాంట్లో ఒకటి ఫోర్ లేన్ అనుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం సిక్స్ లేన్ రోడ్డు కింద పూర్తి స్థాయి అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా. అలాగే ఈ అభివృద్ధికి మరి జీవీఎంసీ ఫండ్స్ నుంచి మేము చేస్తున్నాం. మనకి ఈ రోడ్డుతో మన ప్రాంతానికి విలువ, అటు స్థలాలు కావచ్చు, మన ప్రాంతానికి మంచి విలువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే దీన్ని అభివృద్ధిలో అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, ఎందుకంటే ఇది కేవలం ఒక జీవీఎంసీ వారో లేకపోతే నాయకులు తలుచుకుంటే అవ్వదు. ఆ పూర్తి ఎక్స్టెన్షన్కి వెళ్ళాలంటే ఆ రోడ్డును ఆనుకున్నటువంటి కొంత బిల్డింగ్ ఓనర్స్ వారు ఏదైతే ప్రభుత్వ స్థలంలో ఉన్నారో, నిర్మాణం చేస్తున్నారో వాటిని ఇప్పుడు మరి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏపీఈపీడీసీఎల్ వారు ఆ ఏదైతే కేబుల్ ఉందో ఆ కేబుల్ని అండర్ గ్రౌండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రజలందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోడ్డు మంచిగా నిర్మాణం చేస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టి స్వర్ణాంధ్ర లక్ష్యాలు చేరుకునే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి జనసేన నాయకులందరికీ కూడా, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ.